Hi అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎటువంటి సాసులు వాడకుండా నేనైతే క్యాబేజీ వెజ్ మంచూరియా చేశాను. ఈ వెజ్ మంచూరియా కోసం అయితే ముందుగా క్యాబేజీని ఇలా సన్నగా అయితే తురుముకోవాలి. ఇలా తురుముకున్న తర్వాత
ఈ తురుముకున్న క్యాబేజీలో అర స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ కారం వేసుకోవాలి, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి, ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి.
ఎక్కువగా మంచూరియాలకి మైదా పిండే వాడతారు. మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, కానీ గోధుమ పిండికి బదులు మైదా పిండే బాగా వస్తుంది. నేనైతే మైదానే వేస్తాను.
ఇప్పుడు 2 టమాటాలు తీసుకొని ఇవి కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న టమాటాలని మిక్సీ జార్లో వేసుకోవాలి. టమాటా పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీ ముద్దను తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్లా అయితే చేసుకోవాలి.
డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి.
ఈ క్యాబేజీ బాల్స్ని మరుగుతున్న ఆయిల్లో వేసుకోవాలి. ఈ క్యాబేజీ బాల్స్ని వేసిన వెంటనే కలిపేయకుండా ఒక 2 నిమిషాలు అయితే వేగనిచ్చి తర్వాత కలుపుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బయట మాడిపోయినట్టు ఉంటాయి, లోపల ఉడకనట్టు ఉంటాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బయట మాడిపోదు, లోపల అయితే బాగా ఉడుకుతుంది. ఈ క్యాబేజీ బాల్స్ అయితే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకోవాలి. బౌల్లో వేసుకోవాలి. అలాగే మిగతా కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. బౌల్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు అదే కళాయిలో 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, తగినంత ఉప్పు, స్పూన్ కారం, కొంచెం గరం మసాలా. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలుపుకోవాలి. పేస్ట్ చేసుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి.
ఈ టమాటా పేస్ట్లోని పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. అలా వేగిన తర్వాత టమాటాలో ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న ఈ వెజ్ మంచూరియాని కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా బాల్స్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇలా బాల్స్లో అయితే వేస్తున్నాను.
చూడండి, టమాటాలో ఉన్న ఆయిల్ అంతా పైకి వస్తుంది కదండి. ఇప్పుడేమో మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చేసి పెట్టుకున్న క్యాబేజీ బాల్స్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని అలా గరిటతో తిప్పుతూ ఉండాలి.
ఈ క్యాబేజీ వెజ్ బాల్స్ వేసినప్పుడు మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టి అలా కంటిన్యూస్గా అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటే ఇందులో ఉన్న మసాలా అంతా ఆ బాల్స్కి అయితే పడుతుంది. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ వెజ్ మంచూరియా అయితే అయిపోయిందండి. ఇలా కనుక చేసి పెడితే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. మా పిల్లలు ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చినా ఏదో ఒకటి అడుగుతూ ఉంటారండి. మా పిల్లల కోసం ఇలా చేసి పెట్టి ఉంచుతాను. ఇంతకుముందు నేను చేసేటప్పుడు సాసులతో అయితే చేశాను. ఇలా సాసులు లేకుండా చేయడము ఇదే ఫస్ట్ టైం అండి. ఈసారి అయితే చాలా బాగా వచ్చింది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.
హర్షిత, కరుషి, క్యాబేజ్ మంచూరియా తీసుకోండి.
నూడిల్స్ కొనిస్తే బాగుంటుందమ్మా.
నూడిల్స్ పోనా? దీంతో అయినా తినవచ్చు.
నూడిల్స్ నాకు కావాలి.
సరే.
సూపర్ మమ్మీ, బాగా చేసావు.
బాగుందా?